అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ కడప జిల్లాలో మన కడప పట్టణంలో NRI విద్యా సంస్థలు మొదటి బ్రాంచ్ని రాయలసీమ జోన్లో ఇవాళ ఇక్కడ మనం భూమి పూజ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ విద్యార్థులకి ఒత్తిడి లేనటువంటి విద్యను అందిస్తూ ఉన్నతమైనటువంటి ర్యాంకులు సాధించడమే లక్ష్యంగా ఈ విద్యా సంస్థలను స్టార్ట్ చేయడం జరిగింది. మన డిస్టిక్లో ఫస్ట్ బ్రాంచ్ని ఇవాళ మనం ఇక్కడ మారుతి నగర్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇవాళ భూమి పూజ చేసాం. అదేవిధంగా రానున్న కాలంలో మనకి టౌన్లో ఇంకొక బ్రాంచ్ని, నీట్ అండ్ లాంగ్ టర్మ్ బ్రాంచ్ని, అదేవిధంగా ప్రొద్దుటూరులో, అదేవిధంగా నంద్యాల, కర్నూలులో కూడా బ్రాంచెస్ని, అనంతపూర్లో ఎక్స్పాన్షన్కి రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో రాయలసీమ మొత్తం మీద ఒక పది బ్రాంచీలు పెట్టాలని చెప్పేసి NRI విద్యా సంస్థల యాజమాన్యం ఆలపాటి రవీంద్ర గారు, సార్ యొక్క ఆలపాటి రాజా గారు, వీరందరి ఆదేశాల మేరకు మనకి రాయలసీమలో ఎక్కడికో వెళ్ళి చదువుకునేటువంటి పని లేకుండా ఇప్పటికే మా విద్యా సంస్థలు మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, స్కూల్స్, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలతో మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది విద్యార్థుల్ని ఐఐటియన్స్గా, మెడికల్గా ఎన్నో ర్యాంకులు సాధించినటువంటి సంస్థ ఈ రోజున మరి మనకి కడప టౌన్లో రావటం అనేటువంటిది నిజంగా మన రాయలసీమ విద్యార్థులు, తల్లిదండ్రులు, మనందరం కూడా చేసుకునే అదృష్టం. ఇక్కడ సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఐఐటి మెడికల్ని మనకి కడపలోనే ఆ క్వాలిటీ టీచింగ్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో నూతన భవనంతో మరి అందరూ ఫ్యాకల్టీ అందరూ కూడా గుంటూరు, విజయవాడ నుంచే ప్రిన్సిపాల్స్తో సహా మంచి ఫ్యాకల్టీ రిక్రూట్ చేస్తూ అత్యున్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి విద్యను అందించడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని మనకి కడప పట్టణంలో ఉన్నటువంటి అందరు తల్లిదండ్రులు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
డాక్టర్ జనార్దన్ గారు, గంగాధర్ రెడ్డి గారు,
చాలామంది గతంలో డాక్టర్స్ ఉరిమి జనార్దన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా గంగాధర్ రెడ్డి గారు కానీ, వాళ్ళ పిల్లలందరూ కూడా స్మైల్ కిడ్స్ కరస్పాండెంట్స్ గారు కానీ, వాళ్ళ పిల్లలందరూ కూడా మన దగ్గరే చదివి వాళ్ళందరూ కూడా మెడిసిన్స్ సీట్లు తెచ్చుకోవడం జరిగింది.
గంగాధర్ రెడ్డి స్మైల్ కిడ్స్ స్కూల్ కరస్పాండెంట్, వాళ్ళ పిల్లలందరూ కూడా మెడిసిన్.
కాబట్టి ఇట్లా ఎంతోమంది ఎంతోమంది నియర్లుగా మన కడప డిస్టిక్ నుంచి ఒక one fifty to two hundred members మరి మెడికల్ సీట్లు తెచ్చుకొని వాళ్ళ రోజున మంచి మంచి డాక్టర్లుగా సెటిల్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి విద్యని, అదే క్వాలిటీ టీచింగ్ని ఇక్కడ అందించడానికి మరి వాళ్ళ మనకి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క స్కూల్ కరస్పాండెంట్స్కి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలండి. Thank you, thank you very much.